పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత కొన్ని రోజులుగా అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. వారి సమ్మెకు ప్రధానమైన కారణాలు రెండు. ఒకటి, వాళ్ళకి ఇప్పుడు ఇస్తూ ఉండే జీతం ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి కాదు ఇంకొక ఐదు వేలు పెంచాలా, ఇరవై ఆరు వేలు చేయాలా అనేది వాళ్ళ ప్రధానమైన డిమాండ్. రెండవ వాళ్ళ డిమాండ్ ఎప్పటి నుంచో కోరుతూ ఉండేది, అంటే ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా పలుమార్లు కోరి సమ్మె చేసినదే, రెగ్యులరైజ్ చేయమని, ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించమని, ఆప్కాస్ కింద పనిచేసే మమ్మలను పర్మనెంట్ ఉద్యోగస్తులుగా పర్మనెంట్ చేయండి అనేది వాళ్ళ రెండవ డిమాండ్. ఇది ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఇబ్బంది కలుగుతూ ఉండే అంశం కాదు. ఇది మున్సిపల్ కార్మికులు తెలుసుకోవాలి, ప్రజలు కూడా కొంచెం గమనించాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఇదే మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్లో పనిచేసే, అంటే కాంట్రాక్ట్ పద్ధతిలోనో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించమని చెప్పి రెండు వేల పద్దెనిమిది ఆఖరిలో కూడా ఎన్నికల సమీపం వచ్చినప్పుడు ఇట్టే సమ్మె చేసినారు పదహైదు రోజులు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏమి వీళ్ళు రెగ్యులరైజ్ చేయలే, జీతం కూడా పెంచలే. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేంత వరకు పారిశుద్ధ కార్మికుల జీతం ఎంతండి? పన్నెండు వేల రూపాయలు. చంద్రబాబు నాయుడు పన్నెండు వేల రూపాయలతో వీళ్ళ చేత ప్రతి పట్టణాన్ని పరిశుభ్రం చేయించినాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీరి ఆకలి బాధలు తెలిసినటువంటి మనిషిగా తొమ్మిది వేల రూపాయలు పెంచినాడు. తొమ్మిది వేల రూపాయలు పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేదవాళ్ళ పట్ల ప్రేమ కలిగిన వాడా? ఏమాత్రం పెంచకుండా, కనికరం చూపించకుండా వీళ్ళ మీద భౌతికంగా దాడులు చేయించినటువంటి చంద్రబాబు నాయుడు మంచివాడా? ఏ పట్టణానైనా పరిశుభ్రంగా ఉంచేవాళ్ళు, మనం విసర్జించినటువంటి మలమూత్ర విసర్జనలు సైతం వాళ్ళు చేతులతో తీస్తూ ఉండే మహోన్నతమైన మనస్సు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత చేసినా కూడా మంచిదే అని స్పష్టంగా మేము చెప్పగలుగుతాం. ఎక్కడ మాకేం అభ్యంతరం లేదు.
కాకపోతే చంద్రబాబు నాయుడు యొక్క మోసాన్ని, పెంచని విధానాన్ని, రెగ్యులరైజ్ చేయని విధానాన్ని గమనించాల్సిన బాధ్యత కార్మికులకు ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నికల కోసం మీ దగ్గరకు వచ్చి చేసే సర్కస్ ఫీట్లను గమనించమని మాత్రమే కోరుతా ఉన్నా. ఇరవై సంవత్సరాలుగా మేము మీకు సేవ చేసినామా, చెయ్యలేదా, ప్రేమించినామా లేదన్నది మీ అంతరాత్మను మీరే అడిగి చూడండి అని మాత్రం ఈ తమ్ముళ్లకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా శక్తిని, నా ధనాన్ని కడవరకు ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసమే ఉపయోగిస్తాం కాబట్టి మూడు వేల రూపాయలు వాళ్ళ జీతం పెంచి ఎన్ని ఎన్ని నెలలైనా ఇస్తాం. మా మాట విని నలభై మూడు మంది వినారు పనులకు. ఆ నలభై మూడు మందికి ఈరోజు డబ్బులు ఇస్తున్నాం. ఏం డబ్బులు ఇస్తున్నామంటే ఎన్ని దినాలైతే పనికి పోకుండా ఉంటే వేతనం కట్టేందో ఆ డబ్బులు ఇస్తున్నాం. అంటే ఒక్కొక్కరికి ఏడు వేల ఏడు వందలు అంటే కన్నా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్క మనిషికి వస్తుంది. మరొక రెండు వందలు అదనంగా వేసి మూడు వేల రూపాయలు వాళ్ళకు ఒక్కొక్కరికి మూడు వేలు ఇస్తున్నాం. కనీసం జనవరి ఫస్ట్కైనా వాళ్ళకు సంసారానికి ఉపయోగపడింది అని చెప్పి. ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి జరగబోయే ప్రతి నెల మూడు వేల రూపాయలు నా వైపు నుంచి వాళ్ళకు వస్తుంది. అంటే ఫిబ్రవరి తారీఖున మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. మార్చి, ఏప్రిల్ ప్రతి నెల మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. వీళ్ళ తర్వాత రేపు ఈరోజు మళ్ళీ ఎవరైనా ఇరవై ముప్పై నలభై మంది పారిశుద్ధ్య కార్మికులు విధులు లేకపోతే వారు ఎన్ని దినాలు పని దినాలకు పోలేదో అంత డబ్బులు మళ్ళీ ఏడు వందల చొప్పున ఇస్తాం. వారికి కూడా మూడు వేల రూపాయలు జీతం పెంచి ప్రతి నెల ఇస్తాం. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉండారో, మా వాళ్ళు ఎవరైతే ఉండారో వీళ్లకు మా వైపు నుంచి ఏమి వాళ్ళ బాధ లేదు. కానీ ఒక ఆరు నెలల జీతం రావాలంట వాళ్ళకు. ఆరు నెలల జీతం అంటే ఏజెన్సీ వాడు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీకి ఇస్తుంది, ఏజెన్సీ వాడు వీళ్ళకి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏజెన్సీకి కాస్త ఆలస్యమైనప్పటికీ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఆ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతం ఇవ్వకపోవడం వల్ల ఆరు మాసాలుగా వీళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఏజెన్సీ వాడు జీతం ఇవ్వకపోయినా, మరొకటి ఇవ్వకపోయినా, ఎవరు ఇవ్వకపోయినా ఇది పెద్ద తప్పిదం. ఆరు నెలలు పదివేల రూపాయలకు పనిచేసే ఒక కార్మికునికి ఆరు నెలలు జీతం రాకపోతే వాడు ఏం పెట్టి తింటాడు? ఆ ఏజెన్సీ వాళ్ళకైనా తెలివి ఉండాలా. కాంట్రాక్ట్ చేసే వాళ్ళు ఆదాయం కోసం చేస్తారు, వాళ్ళు ఇవ్వాలా ఏజెన్సీ వాళ్ళు. ప్రతి ఆటో కార్మిక డ్రైవరు ఎవరైతే ఉండారో పారిశుద్ధ కసువు సేకరణకు ఉపయోగించే డ్రైవర్కు ఉచితంగా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇస్తూ మీ జీతం ఎంతైతే వస్తుందో నాలుగు నెలల జీతాన్ని మీకు ఇస్తూ ఏజెన్సీ వాడు ఇచ్చినప్పుడే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకుంటా. ఇది పారిశుద్ధ్య కార్మికుల పట్ల మేము చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత. ఇది ప్రజల పట్ల మేము చేస్తూ ఉండే నాయకునిగా బాధ్యత. ఈ సందర్భంగా నేను పారిశుద్ధ్య కార్మికులను కూడా మిగతా వాళ్ళను అప్పీల్ చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా మీ మీ యొక్క సమ్మెను విరమించి విధుల్లోకి పోయి ప్రొద్దుటూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచమని, మీ యొక్క కుటుంబ జీవనానికి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులను పడద్దని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ నూతన సంవత్సరంలో ఈ కార్మికులందరికీ మరింత జీతభత్యాలు పెరగాలని, చాలా ఆరోగ్యంగా సంతోషంగా వారి కుటుంబ సభ్యులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.